పనిచేసే ప్రదేశంలో మహిళలు లైంగిక వేధింపులకు గురికాకుండా అరికట్టే దిశలో మహిళల రక్షణ కమిటీ ఏర్పాటు చేసి నివేదిక అందజేయాలని జిల్లా incharge collector, joint collector N Tej Bharat స్పష్టం చేశారు. కలక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరం నుంచి ఆయన అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా తేజ్ భరత్ మాట్లాడుతూ పనిచేసే ప్రదేశంలో మహిళలు లైంగిక వేధింపుల ఫలితంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 15H ప్రకారం లింగ సమానత్వం కోసం స్త్రీ యొక్క ప్రాథమిక హక్కు మరియు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం గౌరవంగా జీవించే హక్కు, ఏదైనా వృత్తిని అభ్యసించే హక్కు లేదా లైంగిక వేధింపులకు గురికాకుండా సురక్షితమైన వాతావరణానికి హక్కును కలిగి ఉన్నారన్నారు. అందులో భాగంగా మహిళలు స్వేచ్ఛగా, భద్రత కలిగి ఏదైనా వృత్తి, వ్యాపారం లేదా వ్యాపారాన్ని నిర్వహించడానికి అనువైన వాతావరణం కలిగి ఉండేలా చూడాల్సిన బాధ్యత ఉందన్నారు. అందులో భాగంగానే ఆయా పనిచేసే ప్రదేశాల్లో అంతర్గత కమిటీ అంటే అంతర్గత ఫిర్యాదుల కమిటీ కింద ఏర్పాటు చేయాలని సూచించారు. ఇందుకోసం లోకల్ కమిటీ అంటే స్థానిక ఫిర్యాదుల సెక్షన్ కింద కమిటీ ఏర్పాటు చేసి నివేదిక అందజేయాలన్నారు. ICDS PD K Vijayakumari, DRO G Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
అఫిడవిట్ అడిగారండి. ఈ women harassment, sexual harassment at work place, దీనికి సంబంధించి మనం జిల్లాలో అయితే లోకల్ కంప్లైంట్స్ కమిటీ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా 10 మంది కన్నా ఎక్కువ ఉద్యోగులు ఉంటే కనుక అక్కడ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ, మహిళా ఉద్యోగులు ఉంటే సార్, ఉంటే కనుక ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఏర్పాటు చేయాల్సింది.
మహిళా ఉద్యోగులు ఉంటేనా?
దీనికి సంబంధించి మనకి కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారండి. ప్రతి ఆఫీస్లో కూడా ఇది ఏర్పాటు చేయమన్నారు. ఇది మనకి గవర్నమెంట్ ద్వారా సుప్రీంకోర్టుకి అర్జెంట్గా చేయాల్సి ఉంది. అందుకని రేపు ఈవినింగ్ లోపల వీలైనన్ని చేయమన్నారు. అంటే మనము మండల్ లెవెల్, డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో అన్ని ఆఫీసెస్లో, అలాగే డివిజనల్ లెవెల్లో, మండల్ లెవెల్లో ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఆఫీస్, మండల్ లెవెల్లో ఉన్న అన్ని ఆఫీసులు, అలాగే సెక్రటేరియట్ లెవెల్లో కూడా, అంటే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా 11, 12 మంది దాటి ఉంటే కనుక అక్కడ కూడా, అంటే మహిళా ఉద్యోగులు ఒక 50% దాటి ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ మిగతా అందరూ, అంటే మనకి మహిళా పోలీసు, ఏఎన్ఎం ఉంటారు, మిగతా అందరూ మగ ఉద్యోగులు ఉన్నా కానీ కంపల్సరీ అక్కడ కూడా మనము ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఏర్పాటు చేయాల్సి ఉందండి.